హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో ఆరోగ్యమే మహాభాగ్యం కథ విందాం. కృష్ణాపురంలో భాగ్యరాజు సోమరాజు మిత్రులుండేవారు. ఇద్దరూ కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో వారు ఒక అడవి మార్గాన వస్తుంటే వారికి ఒక గుట్ట మీద దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఒక యోగి కనిపిస్తాడు. ఇద్దరు వెళ్లి ఆ యోగికి సాష్టాంగ దండ ప్రమాణాలు చేశారు. ఆ యోగి ఏ ధ్యాసలో ఉన్నాడో ఇద్దరికీ మేలు చేయదలిచాడు. భక్తులారా, ఈ గుట్టకు ఉత్తర దిక్కుగా ఉన్న సరస్సులో స్నానం చేస్తే మీకు మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి. తూర్పు దిక్కుగా ఉన్న సరస్సులో స్నానం చేస్తే ఆరోగ్యం సమకూరుతుంది. స్నానం చేసే ముందు రెండు నియమాలు పాటిస్తామని మనసులో ప్రమాణం చేసుకోవాలి అని చెప్పాడు. ఒకటో నియమం వచ్చేసి ఒక సరస్సులో మాత్రమే స్నానం చేయాలి. దురాశతో రెండో సరస్సులో స్నానం చేస్తే ఏ ఫలితమూ దక్కదు. ఇక రెండో నియమం, ఇక్కడ నేనున్నానన్న విషయం ఎవరితో చెప్పకూడదు. ఒకవేళ చెప్పినా ఈ వరఫలితం దక్కదు అని చెప్పి తపస్సులో మునిగిపోయాడు యోగి. అనుకోకుండా వచ్చిన అదృష్టానికి ఇద్దరు మిత్రులు ఆనందించారు. అంతా భగవంతుని లీల అనుకుంటూ గుట్ట దిగారు. భాగ్యరాజు, ఐశ్వర్యం కలిగితే అన్నీ సమకూర్చుకోవచ్చు, ఉత్తర దిక్కున ఉన్న సరస్సులో మునుగుదాం రా అని సోమరాజుతో అన్నాడు. సోమరాజు అప్పుడు, ఆరోగ్యమే మహాభాగ్యం, దానిని మించిన భాగ్యం లేదని నా విశ్వాసం, తూర్పు దిక్కుకే పోదాంరా అంటూ ఇద్దరూ ఒక మాటకు రాలేకపోయారు. భాగ్యరాజు ఉత్తర సరస్సులో, సోమరాజు తూర్పు సరస్సులో స్నానం చేసి ఇంటికి బయలుదేరారు. నగరం చేరాక భాగ్యరాజు ఏ పని చేసినా అదృష్టం వరించేది. వ్యాపారంలో లాభాలు వచ్చి పడుతూ ఉన్నాయి. అంతా యోగి మహిమే. యోగికి మనస్సులో కృతజ్ఞత చెప్పుకున్నాడు. ఇక సోమరాజు విషయానికొస్తే ఎప్పుడూ మంచం పట్టి మూలుగుతూ ఉండే అతడి భార్య ఆరోగ్యంతో కళకళ్లాడుతూ కనిపించింది. పిల్లలు పుష్టిగా తయారయ్యారు. సోమరాజుకు అప్పుడప్పుడు వచ్చే అనారోగ్యం మాయమైపోయింది. వైద్యుల వద్దకు వెళ్లే అవసరం రాలేదు. సోమరాజు యోగిని కృతజ్ఞతతో తలుచుకున్నాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు అంగడిలో ఇద్దరు మిత్రులు కలుసుకున్నారు. భాగ్యరాజు దిగులుగా కనపడ్డాడు. ఏమలా ఉన్నావ్ అని అడిగాడు సోమరాజు. అప్పుడు భాగ్యరాజు, యోగి ఇచ్చిన వరం ఎంచుకోవడంలో నేను పొరపాటు పడ్డాను. ఆరోగ్యం లేనప్పుడు ధనమెంత ఉన్నా ప్రయోజనం లేదు. రెండు ముద్దలు తిని అరిగించుకోలేకపోతున్నాను. జిహ్వా చాపల్యాన్ని బలవంతంగా అణుచుకుంటున్నాను. ఇంట్లో ఎవరికో ఒకరికి అనారోగ్యం ఉంటూనే ఉంది.
సంపాదనంతా వైద్యానికే సరిపోతుంది, సుఖశాంతులు లేవు. ఈ పరిస్థితుల్లో ఉత్సాహం ఎలా ఉంటుంది మిత్రమా అని బాధపడ్డాడు. అప్పుడు సోమరాజు, సంతోషమే సగం బలం, సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు, దిగులు పడితే ప్రయోజనం ఉండదు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఈ కథా సారాంశం ఏంటంటే ఆరోగ్యానికి మించిన సంపద లేదు అని, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.